ఇంట్లో లక్ష్మీదేవి నిలిచి ఉండటానికి మనం కొన్ని పాటించవలసిన నియమాలు. ముఖ్యంగా గుమ్మం దగ్గర, వంటగది, దేవాలయం శుభ్రంగా ఉండాలి. ఇల్లంతా శుభ్రంగా ఉంచాలి. ఉదయం సాయంత్రం దీపం వెలిగించాలి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేయాలి. నీటిని వృధా చేయకూడదు. రాత్రి చెత్త ఇంట్లో ఉంచకూడదు. పూజల్లో పసుపు కుంకుమ తప్పనిసరిగా వాడాలి. సాయంత్రం గుమ్మం దగ్గర దీపం వెలిగించాలి. శంఖం ఊదడము, గంట మోగించడం అనేది చేయాలి. ఇంట్లో కలహాలు లేకుండా సౌమ్యంగా ఉండాలి. దానం, సేవ చేయాలి. ఇవన్నీ మనం చేసినామంటే లక్ష్మీదేవి మన ఇంట్లో నిలిచి ఉంటుందని అర్థం.
ఇంట్లోకి లక్ష్మీదేవిని ఎలా ఆహ్వానించాలి? ఇంట్లోకి ధనం, మనశ్శాంతి అన్నీ రావాలి అంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చేటట్టు ఉండాలంట. ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాటు ఉంటే లక్ష్మీదేవి ప్రీతికరమని ఆధ్యాత్మిక శాస్త్రం చెబుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన తామర పువ్వులను గుమ్మానికి అటు ఇటు పెడితే, అవి రోజు మార్చి కొత్తవి పెడితే లక్ష్మీదేవి ఇంట్లో తాండవిస్తుంది. ఒకవేళ తామర పువ్వులు దొరకపోయినా ఏదో ఒక పువ్వులు పెడితే మంచిది. గుమ్మం కనుక ఈశాన్య మూలాన ఉంటే గుమ్మానికి ఉత్తరం వైపు ఒక రాగి చెంబులో కొద్దిగా పువ్వులు వేసి ఉంచాలి. ఇలా చేస్తే మంచి ఫలితం కలుగుతుంది.